తెలుగు రాష్ట్రాల్లో రోజు రోజుకి ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. దీనికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఒకవైపు ఏమో వణికిస్తున్న చలి, మరొక వైపు దట్టంగా కురుస్తున్న పొగమంచు. దీంతో వాహనదారులు తీవ్రంగా ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. అటు ఆంధ్రప్రదేశ్ లో కూడా చలి తీవ్రత పెరిగిపోయింది. దట్టమైన పొగమంచుతో రోడ్లు కనిపించక వాహనదారులు ఇబ్బంది పడుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. తెలంగాణలో ఉదయం వేళ దట్టమైన పొగమంచు కురుస్తోంది. చలి తీవ్రత పెరుగుతోంది. పొగమంచు కారణంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో విమానాల రాకపోకలకు సైతం అంతరాయం ఏర్పడింది. దట్టమైన పొగమంచు కారణంగా మరికొన్ని విమానాల్ని దారి మళ్లించినట్లుగా తెలిసింది. శంషాబాద్ తో పాటు సమీప గ్రామాల్లో కూడా ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు దట్టంగా పొగమంచు కురవడంతో వాహనదారులు, ప్రయాణికులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
Car garage network, great. Claim cover, great. Price, wait wait wait, वाह, प्राइस भी great. Tata A I G car insurance, trusted नाम, फैंटास्टिक काम।
మనం చూస్తున్నాం వరంగల్, మెదక్ అలాగే శంషాబాద్, విజయవాడ ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు రహదారుల్ని ఎలా కమ్మేసిందో ఆ దృశ్యాల్లో చూస్తేనే అర్థమవుతుంది. పూర్తిగా జాతీయ రహదారుల్లో అయితే వాహనాలు వెళ్లడానికి చాలా ఇబ్బందులు పడుతున్న సిచ్యువేషన్ నెలకొంది. ఎదురుగా వస్తున్న వాహనం కూడా కనిపించనంత దట్టమైన పొగమంచు కురుస్తోంది శంషాబాద్ ఏరియాలో. మరొక వైపు విజయవాడలో చలి తీవ్రత పెరిగింది. గజగజ వణికిపోతున్నారు జనం. చలి మంటలు కాసుకుంటున్న దృశ్యాలు కూడా మనం విజయవాడను చూస్తున్నాం. ఇటు మెదక్ జిల్లాలో సైతం పొగమంచు కురుస్తూ ఉన్న దృశ్యాన్ని చూడొచ్చు. ఓవరాల్ గా తెలుగు రాష్ట్రాల్ని ఒకవైపు చలి వణికిస్తుంటే మరొక వైపు దట్టమైన పొగమంచు కమ్మేసింది. దీంతో వాహనదారులు, రోడ్లపై వెళుతున్న ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి. తొమ్మిది గంటల వరకు కూడా చాలా జాగ్రత్తగా వెళ్లాల్సిన సిచ్యువేషన్స్ ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో నెలకొన్నాయి. ఉమ్మడి మెదక్ జిల్లాలో రోడ్లపై వెళుతున్న వాహనదారుల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తోంది పొగమంచు. ఈ కారణంగా రోడ్లపై ఎదురుగా వస్తున్న వాహనాలు ఒకదానికొకటి కనిపించని పరిస్థితులు నెలకొంటున్నాయి. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివతేజ అందిస్తారు.
పొగమంచు దాటికి వాహనదారులు బయటికి రావాలంటేనే కూడా వణికిపోతున్న పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ప్రస్తుతం మనం రాష్ట్ర రహదారి ఒకటో నెంబర్ రాజీవ్ రహదారి పైన ఉన్నాము. ఒకసారి విజువల్స్లో చూస్తున్నాం. ఆ ఉదయం ఏడు గంటల ఏడున్నర అవుతున్న ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున పొగమంచు అంతా కూడా ఇంకా కూడా రోడ్లపైనే ఉన్న పరిస్థితి. దీంతో ఎవరైతే ప్రయాణికులు ఉంటారో, వాహనదారులు ఉంటారో వారంతా కూడా తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడుతున్నారు. లైట్లు వేసుకొని రావాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. కొన్ని కొన్నిసార్లు లైట్లు వేసుకున్నప్పుడు కూడాను ఎక్కువగా వస్తున్నటువంటి ఆ పొగమంచుకి ఏదైతే ఉంటుందో ఎదురుగా వస్తున్నటువంటి వాహనాన్ని కూడా కనిపెట్టకపోవడంతో ప్రమాదాలు కూడా జరుగుతున్నాయంటూ కూడా వాహనదారులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఉదయం ఐదు గంటల నుంచి దాదాపు ఎనిమిది తొమ్మిది గంటల వరకు కూడాను ఇదే పరిస్థితి ఉందనే చెప్పాలి. ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా చాలా చోట్ల ఇట్లాంటి పరిస్థితి అయితే మనం ప్రతిరోజు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అటు మెదక్ కావచ్చు, సంగారెడ్డి, సిద్దిపేట, దుబ్బాక ఇట్లాంటి ప్రాంతాల్లో ఈ తీవ్రత ఎక్కువగా ఉందనే చెప్పాలి. చాలా సార్లు ఈ పొగమంచు దాటికి భయానికి చాలా మంది వాహనదారులు రోడ్లపైన రోడ్ల పక్కన వాహనాన్ని ఆపుకుంటున్నారు. పొగమంచు పూర్తిగా పోయిన తర్వాతనే బయటికి వెళ్ళిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒక్కసారి మనం విజువల్స్ లో చూస్తాము, మన ముందున్నటువంటి రోడ్డు పైన ఏమీ కూడా కనిపించని పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. ఎందుకంటే పొగమంచు తీవ్రత ఆ స్థాయిలో ఉంది. ఒక వెహికల్ వస్తుంది, చిన్న లైట్ వేసుకొని వస్తున్న పరిస్థితి. ఒకవేళ లైట్లు కనుక వేయకుండా వెహికల్స్ వస్తే మాత్రం ఎదురుగా వచ్చే వాహనాలకు ఆ వాహనం వస్తుందన్న విషయం కూడా తెలియని పరిస్థితి అయితే కనిపిస్తుంది. విజువల్స్ లో మనం క్లియర్ గా చూస్తున్నాం, ఒక నాలుగు వెహికల్ సీరియస్ సీరియల్ గా వస్తున్న పరిస్థితి, వారంతా కూడా లైట్లు వేసుకునే రావాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. దాదాపు మనం ప్రస్తుతం ఏడున్నర ఎనిమిది గంటల ప్రాంతంలో కూడా ఇట్లాంటి పరిస్థితి ఎదురవుతుందని చెప్పాలి. ఈ ఈ క్రమంలోనే చాలా వరకు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. మొన్న కూడా నల్గొండ ప్రాంతంలో ప్రమాదం జరిగింది. గతంలో నిజామాబాద్ లాంటి ప్రాంతాల్లో కూడా ప్రమాదం జరిగి చనిపోతున్న పరిస్థితి అయితే ఉంటుంది. అయితే మరోవైపు ఇట్లాంటి మంచు కురుస్తున్నటువంటి ప్రదేశాల్లో చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయాలంటూ కూడా టీవీ నైన్ కోరుకుంటుంది. Vote studio.
Right, thank you Sivateja. ఇక ఆంధ్రప్రదేశ్ కు వెళ్తే ఆంధ్రప్రదేశ్ లో కూడా చలి తీవ్రత పెరిగిపోతుంది. అన్ని జిల్లాల్లోనూ కనిష్ట ఉష్ణోగ్రతలే నమోదవుతున్నాయి. చలి తీవ్రత పెరిగి ప్రజలు గజగజ వణుకుతున్నారు. అల్లూరు జిల్లా ఏజెన్సీనైతే మంచు దుప్పటి పూర్తిగా కప్పేసింది. ఏజెన్సీ ఏరియాలో భారీగా పొగమంచు కురుస్తోంది. దట్టంగా కురుస్తున్న పొగమంచు కారణంగా వాహనాల రాకపోకలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి.